బుల్స్ అత్తోట శ్రీశ్వర చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ, జయసింహ. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, బస్వా జగన్మండి. నాలుగవ జతగా ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. ఐదవ జతగా పోటీకి రావాల్సిన వారు పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాగలవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, రామ్ భీమ్. ఆరవ జతగా ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ మొండి. ఏడవ జతగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా. మొత్తం 7 జతలండి జూనియర్ విభాగంలో.